నువ్వేనా నా నువ్వేనా, నువ్వేనా నాకు నువ్వేనా. సూర్యుడల్లే సూదిగుచ్చే సుప్రభాత వేళ, మాటలాడే చూపులన్నీ మౌన రాగమేనా. చేరువైనా దూరమైనా ఆనందమేనా, చేరువైనా దూరమైనా ఆనందమేనా, ఆనందమేనా, ఆనందమేనా. నువ్వేనా నా నువ్వేనా, నువ్వేనా నాకు నువ్వేనా. మేఘమల్లె సాగి వచ్చి దాహమేదో పెంచుతావు, నీరు గుండెలోన దాచి మెరిసి మాయమవుతావు. కలలేనా కన్నీరేనా, తేనెటీగలాగా కుట్టి తీపి మంట రేపుతావు. పువ్వులాంటి గుండెలోన దారమల్లె దాగుతావు. నేనేనా నీ రూపేనా, చేరువైనా దూరమైనా ఆనందమేనా, చేరువైనా దూరమైనా ఆనందమేనా, ఆనందమేనా, ఆనందమేనా. నువ్వేనా నా నువ్వేనా, నువ్వేనా నాకు నువ్వేనా. కోయిలల్లే వచ్చి ఏదో కొత్త పాట నేర్పుతావు, కొమ్మ గొంతులోనే గుండా కొట్టుకుంటూ నవ్వుతావు. ఏ రాగం ఇది ఏ తాళం, మసక కెన్నె కల్లె నీవు ఇసుక తిన్నె చేరుతావు. గసగసాల కౌగిలింతే గుసగుసల్లే మారుతావు. ప్రేమంటే నీ ప్రేమేనా, చేరువైనా దూరమైనా ఆనందమేనా, చేరువైనా దూరమైనా ఆనందమేనా, ఆనందమేనా, ఆనందమేనా. నువ్వేనా నా నువ్వేనా, నువ్వేనా నాకు నువ్వేనా. సూర్యుడల్లే సూదిగుచ్చే సుప్రభాత వేళ, మాటలాడే చూపులన్నీ మౌన రాగమేనా. చేరువైనా దూరమైనా ఆనందమేనా, ఆనందమేనా, ఆనందమేనా. నువ్వేనా నా నువ్వేనా, నువ్వేనా నాకు నువ్వేనా.